హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. త్రోవ తప్పిన వారలను చేరదీసే నాథుడని పదం. త్రోవ తప్పిన వారలను చేరదీసే నాథుడని, నీతి సూర్యుడు నాయనే నిత్యము స్తుతి చేయుదము. నీతి సూర్యుడు నాయనే నిత్యము స్తుతి చేయుదము. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా గట్టిగా ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. చాలామంది మీటింగ్స్లో చేతులు ఉన్న వారందరూ చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పండి అంటారు కదా. అంటే అంటే వెటకారం అని కాదు, కానీ చేతులు ఎత్తి దేవునికి స్తోత్రయాగం చేయడం అనేది మన అది ఆశీర్వాదకరం మనకి. అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలు చెప్తారు, కానీ నేనేం చెప్తా అంటే, ఆ, గుడివాడలో నేను మీటింగ్స్కి వెళ్ళాను, పెద్ద మీటింగ్స్, కేఏ పాల్ గారి మీటింగ్స్, పెద్ద పెద్ద క్రూసేడ్, ఓ వెయ్యి మంది కోయర్ ఉంటారు. వెయ్యి మందితోటి ఆహాహాహా లే ఆ సాంగ్ పాడించాను. చాలాసేపు పాడారు, చేతులు అందరు చేతులు పైకెత్తి, క్రౌడ్ కూడా చాలామంది చేతులు పైకెత్తి చేతులు ఊపుకుంటూ పాడారు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను టీ తాగుదాని ఒక స్ట్రీట్లోకి వెళ్తా ఉంటే అక్కడ ఒక ముసలతను పట్టుకుని ఆపి, బాబు రండి కూర్చోండి, ఇంకా టీ షాప్లో కూర్చోబెట్టి నాతోటి మాట్లాడారు.
రాత్రి అంతా మా పాప ఏడుస్తూ ఉందండి అన్నాడు. ఎందుకు అన్నా? రాత్రి పెద్ద గాన బృందంతో మీరు పాటలు పాడించారు, మా పాప ఏడుస్తూ కూర్చుంది, ఎందుకు అని. పాపను పిలిచాడు బయటికి. పిలిస్తే ఈ చెయ్యి ఉండే ప్లేస్లో రెండు తోటకూర కాడల్లాగా రెండు ఉన్నాయి, చిన్న టెంటికల్స్ లాగా, ఈ పక్క ఈ పక్క చేతులు లేవు అమ్మాయికి. అమ్మాయి రాత్రి అంతా ఏడుస్తూ ఉందంట. ఎందుకురా అంటే అంతమంది చేతులు ఎత్తి చేతులు ఊపుతూ దేవుని స్తుతిస్తున్నారు, నాకు చేతులు లేవు, దేవుని స్తుతించలేకపోయానని బాధపడింది. మరి అటువంటి సన్నివేశాలు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? చేతులు ఉండి కూడా మనం చేయి కనీసం కొంచెం పైకెత్తి స్తుతించలేకపోతున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది కదా. మరి ఇప్పుడు చేతులు ఎత్తి ఒకసారి పాడదాం. One two three four. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా. Thank you very much. నేను బలవంతంగా